ప్రాపర్ ట్యాక్స్ కలెక్షన్ చేసి వాళ్ళ సమస్యలు ఏముందో అప్లోడ్ చేస్తే ట్యాక్స్ కట్టినోడికి మనం రెస్పాన్సిబుల్గా పని చేయాలి. అలాగే వాళ్ళు పనులు ఏమైతే చెప్తారో ట్యాక్స్ అంతా పర్ఫెక్ట్ కడతారు. కట్టిన వాళ్ళకి పని చేయకపోయినా వాళ్ళు అంతే స్ట్రాంగ్గా అడుగుతారు. సో ఏదైతే మీరు ట్యాక్స్ పెండింగ్స్ ఉందో క్లియర్గా బై రిక్వెస్టింగ్ మేనర్, ఎక్కడ ఫోర్సబుల్గా లేకుండా, ప్లస్ ఇప్పుడు ఈ వీధంతా ట్యాక్స్ పేయర్స్ పర్ఫెక్ట్ కట్టారనుకో, ఇక్కడ ఏం ప్రాబ్లం ఉందో కూడా మీరు నాకు ఐడెంటిఫై చేసి రిపోర్ట్ చేస్తే ఇమ్మీడియట్గా వర్క్ కూడా చేయాలి. ఇప్పుడు రేపు మనం ట్యాక్స్ ఎంత కరెక్ట్గా అడుగుతామో వర్క్ అంతే కరెక్ట్గా చేయకపోతే మా బొట్టోళ్ళు వచ్చినప్పుడు they will raise the complaints. ఇప్పుడు డీసిల్టేషన్ ఫస్ట్ అన్ని వార్డులు జరిగిపోవాలి. మీరు అందులో సచివాలయం ఉన్న రోడ్లో ఎక్కడ స్మెల్ కానీ ఎక్కడ కూడా ఈ ఇండ్లు కట్టేటప్పుడు అక్కడ డంప్ చేసుకుంటారు. మళ్ళీ ఆ ఇంటోడికి పర్టికులర్గా చెప్పి ఆ డంపింగ్ని క్లియర్ చేయిపోయాలి. సో అటువంటివి చేసి ఎక్కడ కూడా ట్యాక్సెస్ పెండింగ్ లేకుండా కలెక్ట్ చేసేయండి, ఎందుకంటే మనం డెవలప్ చేయాలి. లేదా డెఫినెట్గా కాలువలంతా విత్ ఇన్ ఏ మంత్, 1 మంత్లో ప్రభుత్వం అంతా సెటరేట్ అవుతుంది. Concerned minister, funds allotment, taxes అన్నీ చూసి డెఫినెట్గా ఎక్కడ సమస్య ఎక్కువ ఉందో అడంతా క్లియర్ చేద్దాం.
ఆఫ్ రిక్వెస్ట్ లా యూనివర్సిటీ ఆ రోజు చెప్పాను.
లేదా యూనివర్సిటీలో ఒక్కటి కాకుండా ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీ ప్లాన్ చేస్తున్నాం డెఫినెట్గా.
అయితే మరి మంచిదే మనకు. Okay.
Right sir, thank you.